హాయ్ అండి, welcome back to my channel. Night అయితే మా గల్లీ ganesh దగ్గర అయితే deeparadana అయితే చేశాము. మేము వచ్చి కూడా ఇక్కడ 3-4 ఇయర్స్ అయితే అవుతుంది. కానీ ఎవ్రీ ganesh పండుగ వస్తే చాలు ఈ గల్లీలో అయితే చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారనమాట. ప్రతి ఒక్క రోజు కూడా పిల్లలు అయితే ganesh దగ్గర అయితే ఏదో ఒకటైతే చేస్తూ ఉంటారనమాట. ఇంకా డెకరేషన్ సంగతికి వస్తే మాత్రం శివలింగాన్ని అయితే వేసారు. అలాగే వినాయకుడికి ఒక చిన్న ఉయ్యాల కూడా కట్టారనమాట. చూడండి ఎంత బాగా వేశారో. ఎవ్రీ ఇయర్ కూడా సింపుల్గా చేసేటోళ్ళు deeparadana అయితే ఈసారి అయితే పువ్వులతో చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. చూడండి ఎంత బాగుందో. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే దీపాలు అయితే వెలిగిస్తారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క దీపాలు అయితే వెలిగిస్తారు. ఎక్కువ కూడా వెలిగించుకోవచ్చు, బట్ అందరికీ ఛాన్స్ రావాలి కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క దీపాలు అయితే వెలిగిస్తారు. మరి మీ కాలనీలో కూడా deeparadana చేశారా చేయరా అనేది కామెంట్ చేసేయండి. ఇంకా రేపైతే మా ganesh నిమజ్జనం అయితే అయిపోతుంది. రేపటితో 11 డేస్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.